నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. తెలుగువారి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కేవలం రాజకీయ కోణంలో మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు తప్ప తెలుగువారి ఖ్యాతిని మొత్తం ప్రపంచాన్ని ముస్నూరు అనేటువంటి ఒక కుగ్రామం వైపుకు తిప్పి అక్కడి నుంచి విజయవాడ నగరానికి మరల్చినటువంటి మహనీయుడు, స్వతంత్ర సమరయోధుడు, నాస్తిక యోధుడు గోపరాజు రామచంద్రరావు. మనందరం కూడా ముద్దుగా గోరా గారు అని పిలుచుకుంటాం. ఎంతమందికి విద్యను ప్రసాదించారు, ఎంతమంది అనాథలకు అండగా నిలిచారు, ఎంతమంది ఒంటరి స్త్రీలను కాపాడారు, ఎంతమంది వితంతువులకు అండగా నిలిచారు. ఆయన తర్వాతి తరం వారు ఉచిత నేత్రదాన శిబిరాలు, రక్తదాన శిబిరాలు, ఎయిడ్స్కు వ్యతిరేకంగా పోరాటాలు, వరదలు వచ్చినా లేదా ఏదొచ్చినా సరే ముందు నిలిచేటువంటి పరిస్థితి అది. ప్రపంచ నాస్తిక సభలు, నాస్తికత్వం అనగానే ఏదో దేవుడిని వ్యతిరేకించేస్తారని కాదు, ఆలోచన ప్రేరేపించేటువంటి అంశం చాలామంది గమనించాలి. హేతువాదం అంటే ఒక అంశానికి మూలం ఏంటనే ఆలోచించే క్రమంలో వచ్చినవే నాస్తికవాదం, ఆస్తికవాదం. ఆస్తికవాదం అలౌకికంగా ఆలోచిస్తుంది, నాస్తికవాదం లౌకికంగా ఆలోచిస్తుంది. అదేమి తప్పేం కాదు, మనిషిని చైతన్యపరిచేటువంటిది. అటువంటి గొప్ప మహనీయుడు గోరా గారిని 75 ఏళ్ళుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు దాకా విస్మరించడం చాలా దారుణం. ఆయన పేరిట ఒక విశ్వవిద్యాలయం కానీ, పేదలకు ఇచ్చే సంక్షేమ పథకాలకి ఒక పేరు పెట్టడం కానీ లేదేదో విజయవాడలో ఒక మూల గోరా పార్క్ అని పెట్టి వదిలేశారు. ఆయన విగ్రహం కూడా ఎక్కడ ఉండదు, ఎక్కడ విగ్రహం కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఆయన పట్టించుకోవాలి. ఆయన పేరిట సమతావాదులకి ఒక అవార్డు ఇవ్వాలి. ఆయన విగ్రహంతో పాటు ఆయన పేరుతో ఒక మంచి కట్టడం లేదా ఒక విశ్వవిద్యాలయానికి ఆయన పేరు పెట్టడం, ఆయన జీవిత కథ ఒక పాఠ్యాంశంగా పెట్టడం అవసరం. ఎందుకంటే సంస్కర్తలు చాలామందివి ఉంచినప్పుడు ఆలోచన ప్రేరేపించినటువంటి గోరాగారి జీవిత గాథలు పాఠ్యాంశాలుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, కీలకమైనటువంటి విషయం. సమాజానికి ఆయన కుటుంబం ఇప్పుడు చేస్తున్నటువంటి సేవలు అంతా ఇంత కావు.